మాటి మాటికి వంగడం, లెవ్వడము, కింద స్ట్రేట్గా పడిన వస్తువుని అలాగే బెండ్ అయి తీసుకోవడం లాంటివి చెయ్యొద్దనమాట. ఏదైనా కింద నుండి తీసుకోవాలంటే స్క్వాటింగ్ పొజిషన్లో కూర్చొని కిందున్న వస్తువును తీసుకోవాలి. అలా ఇలా కంప్లీట్గా బెండ్ అయి తీసుకోవడం వల్ల బ్యాక్ మజిల్స్ స్ట్రెయిన్ అయిపోతుంది, ఫ్యూచర్లో బ్యాక్ పెయిన్ పట్టేస్తూ ఉంటదన్నమాట. సో ఈ పనులు మదర్ అసలే చెయ్యొద్దు. మళ్ళీ టీలు కానీ, కాఫీలు కానీ, కూల్ డ్రింక్స్ కానీ, పిజ్జాలు, బర్గర్లు అండ్ కేక్స్ ఇలాంటివన్నీ కూడా నైన్త్ మంత్ వచ్చాక కంప్లీట్గా అవాయిడ్ చేయాలి. దానివల్ల మనకి నార్మల్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటుంది తెలుసా. ఇవన్నీ అవాయిడ్ చేయడం వల్ల హెల్దీ న్యూట్రిషియస్ ఫుడ్ తీసుకుంటే మజిల్ స్ట్రెంగ్త్ బాగా ఉంటుంది. ఈ అన్హెల్దీ ఫుడ్ తీసుకున్నప్పుడు మజిల్ స్ట్రెంగ్త్ సరిగ్గా ఉండదు. సో న్యూట్రిషియస్ ఫుడ్, టీలు, కాఫీలు, ఆల్కహాల్లు ఇవన్నీ కూడా మదర్ అవాయిడ్ చేయాలి లాస్ట్ నైన్ మంత్స్ ఉన్నప్పుడు. ఎక్కువగా fruits, vegetables, dry fruits and more water తీసుకోవాలి. ఇంకా మదర్ స్ట్రెస్, టెన్షన్స్ ఇవి ఎక్కువగా తీసుకోవద్దు. ఎంత టెన్షన్, స్ట్రెస్ ఉన్నా దాన్ని ఇలా వినాలి, ఇలా వదిలేయాలి.